హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు makar sankranti రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అత్తయ్య వాళ్ళ ఊర్లో సంక్రాంతికి అయితే వెళ్ళాం కదా. ఇంకా నిన్నైతే మీరు భోగి పండుగ సెలబ్రేషన్స్ అయితే చూసారు. సింపుల్గానే చేసుకుంటున్నాంలేండి, హెవీగా అయితే ఏం గ్రాండ్గా చేసుకోవట్లేదు. అండ్ ఇంకైతే ఈరోజు పెద్దలకు బట్టలు పెడతామన్నమాట. మామూలుగా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అంటే మా సైడ్ పుట్టింటి సైడ్ అంతా కూడాను ఉగాదికి బట్టలు పెడతారు. బట్ ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊరు సైడ్ అంతా కూడాను సంక్రాంతికి బట్టలు పెట్టేస్తారనమాట పెద్దలకి. అలాగే ఇంకా మేము కూడా ఈరోజు అయితే మొక్కుతామండి. అందుకని చెప్పేసి ఇంకా ఇండ్లన్నీ కూడా శుభ్రం చేసేసుకొని మాప్ పెట్టేసుకొని ఇంకా బయటంతా కూడా ఎరమను పెడుతూ ఉన్నాను. చాలా లేట్ అయిపోయిందండి ఈరోజు లేవడం అయితే. నైట్ కొంచెం లేటుగా పడుకున్నాము. ఇంకా ఈరోజు చలి ఎక్కువగా ఉందని చెప్పేసి కొంచెం లేటుగానే లేచాం. అందులోనూ నిన్నంతా ఫుల్ వర్షం పడింది మాకు. సో ఇంకా వర్షం పడింది కదా, నైట్ అంతా కూడా వర్షం పడుతూనే ఉన్నింది. ఇంకా ముగ్గులు కూడా ఏం వేస్తాంలే అని చెప్పేసి ఇంకా పడుకునేసాము. బట్ ఇంకా ఫెస్టివల్ కదా, ఈ రోజే ముఖ్యమైన పండుగ అనమాట ఇక్కడ ఇటు సైడ్ అంతా కూడాను, మా అత్తయ్య వాళ్ళ ఊరు సైడు. అందుకని చెప్పేసి ఇంకా లేచి అట్లీస్ట్ ముగ్గులు ఎట్లో గట్ల పెట్టి కలర్స్ అన్నా వేద్దాం అన్నట్లుగా ఇంకా సరే అని చెప్పి ఇంకా గడపలకంతా కూడా ఎర్రమన్ను పెట్టేసుకుని ఈ విధంగా ఇంటి ముందు మెయిన్ డోర్ దగ్గర అంతా కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని ముగ్గులన్నీ కూడా వేసేసుకున్నాను. ఇంకైతే ఇక్కడంతా కూడా ముగ్గులు పెట్టేసుకొని ఆ తర్వాత అయితే వీధి గుమ్మం దగ్గర ముగ్గు అయితే వేస్తూ ఉన్నా. సింపుల్గానే వేసుకుంటున్నానులేండి, మరీ ఎక్కువ వేయడానికి చాలా పనులు ఉన్నాయి. అందులోనూ ఇంకా ఈరోజు కొంచెం మా అత్తయ్య కూడా హెల్త్ బాగాలేదనమాట. ఎక్కువ జ్వరంగా ఉంది. నైట్ నుంచి కూడా సడన్గా, అంటే నిన్న మధ్యాహ్నమే లైట్గా ఉన్నింది, ట్యాబ్లెట్స్ అవి వేసుకునింది, ఏం కాదులే అని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి వెళ్దామంటే కూడా వద్దనేసింది అనమాట. సరేలే ఇంకా జ్వరమే కదా అని అనుకున్నాం. బట్ ఇంకా ఈరోజు మార్నింగ్ లేచేసరికి ఫుల్ ఎక్కువ అయిపోయింది ఫీవరు. తర్వాత ఇంకా కోల్డ్, కాఫ్, హెడ్ఏక్ ఇవన్నీ ఎక్కువైపోయి ఇంకా అసలు పైకి లేలేదనమాట మార్నింగ్ 8:30 వరకు కూడాను. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ మా బావ అయితే ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. సో హాస్పిటల్కి వెళ్ళొచ్చినా కూడా ఎక్కువగా అయిపోయింది జ్వరము, తగ్గలేదు. ఇంకా ఆ టెన్షన్లో మాకు ఏం చేయాలో అసలు అర్థం కాలేదనమాట. ఏదో పండుగ ఏదో చెయ్యాలి అన్నట్లు చేస్తున్నాం కానీ అసలు మా ఇంట్లో సంతోషమే లేదనమాట ఈసారి పండుగకి అయితే. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ పెద్దవాళ్ళకి ఏదైనా అయ్యిందంటే మాత్రం నిజంగా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంట్లో పెద్ద దిక్కు అనే వాళ్ళు ఉంటే వాళ్ళు మంచి చెడ్డ అన్నీ కూడా మనకి చూసి పెడతారు. మనం బయట ఉంటాం కాబట్టి మనం ఇంటికి వచ్చేసరికి ఆ ఇంట్లో అన్నీ కూడా చేసి మన కోసం ఒకరు వెయిట్ చేస్తూ ఉంటారు కదా, ఎదురు చూస్తూ ఉంటారు మనం ఎప్పుడెప్పుడు వస్తామా అని చెప్పేసి. అలాంటిది వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోవాలి. అంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడే ఎవరైనా సరే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తెలుసుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కానీ వాళ్ళకి ఏదైనా అయినప్పుడు కానీ మనం తెలుసుకున్న ప్రయోజనం ఏం లేదు నా ఉద్దేశం ప్రకారం. సో అట్లా ఇంకా మా అత్తయ్యకి ఒకసారిగా, అంటే ఎప్పుడు కూడా ఇంతకుముందు ఇలా జరగలేదన్నమాట. మా అత్తయ్యకి ఇంత సీరియస్గా ఫీవర్ రావడం ఇవన్నీ కూడా నార్మల్గా బాడీ పెయిన్స్, హెడేక్ అని అట్లా ఒక ఇంజెక్షన్ వేసుకోవడం అట్లా ఉండేది, కానీ ఇంత హెవీగా ఫీవర్ రావడం అనేది ఫస్ట్ టైం అనమాట. అసలు ఇంకా మా అత్తయ్యకి అయితే మతి కూడా లేదనమాట. అంటే అన్కాన్షియస్ అయిపోయింది తనైతే. ఎవరో కూడా గుర్తుపట్టలేనంత ఫీవర్ వచ్చేసిందనమాట. 140 కాస్తుందని చెప్పారు జ్వరం అయితే. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్తే మామూలుగా 103, 104 ఇంత జ్వరంకే మనము ఎక్కువ అయిపోయినట్టు ఇదైపోతాం కదా, అసలు మనకి ఏమాత్రం నీరసం వచ్చేస్తుంది. అలాంటిది 140 ఉందని చెప్పారంట డాక్టర్ అయితే. నాకైతే షాక్ అనమాట. నేను ఎప్పుడు విన్న కూడా లేదు అంత ఫీవర్ వస్తుందని చెప్పి. మామూలుగా అంత ఫీవర్ వస్తే ఇంకా అసలు అప్పటికే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా, అంత అయిపోయి ఇంకా ఇంట్లో ఎవరున్నారో అసలు ఏం జరుగుతుందో కూడా తెలియనంత మతిస్థిమితంలాగా అయిపోయింది ఆ రోజంతా మా అత్తయ్యకి అయితే. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చి టిఫిన్ తిని టాబ్లెట్స్ వేసుకునేంత వరకు కూడాను. ఇంకా తర్వాత కొంచెం అత్తయ్య కుదుట పడిన తర్వాత మేము ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నామండి. నాకైతే అసలు ఏ పని చేయాలో ఏం కూడా అర్థం అవ్వలేదన్నమాట. బెజార్ అనిపించిపోయింది. పండుగ పూట ఎప్పుడు ఇలా జరగలేదు, ఈసారి ఎందుకు ఇలా అయిపోయిందని. ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటేనే ఏదైనా పండుగ మనం సంతోషంగా చేసుకోగలుగుతాం. ఒకరిద్దరికి ఏదైనా జరిగితే కూడా మన వల్ల కాదనమాట, మనం హ్యాపీగా ఉండలేము. సో మా అత్తయ్య నార్మల్ అయ్యేంత వరకు కూడా మాకు టెన్షన్గానే ఉన్నింది. ఇంకా తను కొంచెం నార్మల్ అయ్యారు, ఓకే తను నడుస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు అన్న తర్వాత మేము ఇంట్లో పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకున్నాం అనమాట. సరే అని చెప్పి ఇంకా లోపల బయట పనులన్నీ కూడా నేను కంప్లీట్ చేసేసాను. ముగ్గులు పెట్టడము, కల్లాపి చల్లడము, రంగులు వేసుకోవడం ఇవన్నీ కూడాను. ఇంకా మా అక్క అయితే లోపల వంట అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేనైతే ఈ గిన్నెలన్నీ కూడా తోముతున్నా. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ గిన్నెలన్నీ కూడా మా అత్తయ్య బాగుంటే మా అత్తయ్య చేసేస్తారనమాట ఈ పనులన్నీ కూడా మాకు. ఏమంటే ప్రతిసారి మేము ఫెస్టివల్స్కి వచ్చిన నార్మల్ టైంలో కానీ ఎప్పుడు కూడా కానీ నిజం తప్పు చెప్పకూడదు, మేము వంట పనులు అవి ఇవి చేసుకుంటూ ఉంటాము. మేము ఇట్లా గిన్నెలన్నీ వాడి అక్కడ వేసుంటాము కదా షింకులో, అవన్నీ కూడా ఇట్లా తీసుకొని వచ్చి మా అత్తయ్య కడిగి పెడుతూ ఉంటారనమాట. అలాంటిది అత్తయ్యకి ఫీవర్ వచ్చేసరికి ఇంకా ఈ పనులన్నీ కూడా నేను చేసుకుంటూ ఉంటే నాకు ఒక్కసారిగా ఆలోచన వచ్చేసిందనమాట. మన కళ్ళ ముందు ఉన్నప్పుడే ఇలా ఉందంటే ఇంకా ఫ్యూచర్లో ఎలా ఉండగలుగుతాం. ఈ ఇల్లు ఉంది, ఈ ఇంటికి మేము వస్తున్నాము అంటే మా అత్తయ్యని చూసే వస్తూ ఉంటాము. ఒక పెద్ద దిక్కున్నారు ఇంట్లో, ఒక ప్రతి పండగ మన విలేజ్లో చేసుకోవాలి అన్న ఒక ఆశతో వస్తాము కదా. సో ఏదైనా వాళ్ళు ఉన్నంత వరకేనండి ఇలాంటి సంతోషాలన్నీ కూడాను. విలేజ్కి రావడం, పండుగలు చేసుకోవడం, మన కోసం ఒకరు ఎదురు చూడడం ఇవన్నీ కూడాను నిజంగా అవునా కదా మీరే చెప్పండి. అండ్ ఇంకైతే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఆలోపే నేనైతే ఇంకా పూజలో ఉండకూడదని అయితే ఇంకా నేను మిద్దె పైకి అయితే వచ్చేసానండి. కొన్ని కారణాల వల్ల నేను ఇంకా పూజలో ఉండకూడదని చెప్పేసి వచ్చేసాను. సో స్నానం అవి చేసుకొని మిద్దె పైకి అయితే వచ్చేసానమాట. ఇంకా అన్ని పనులు కూడా కింద మా అక్క చేసుకుంటాను. పనులు అంటే బయట పనులు, గిన్నెలు తోమే పనులు ఇవన్నీ నేనే చూసుకుంటున్నాను. జస్ట్ ఇంకా బట్టలు పెట్టడానికి అంటే పెద్దలకు మొక్కడానికైతే మనము తలిగి వేయడానికి వంటలన్నీ కూడా చేసుకుంటాం కదా, అవన్నీ కూడా మా అక్క చేస్తున్నారు. ఇంకా మా అక్కకి హెల్ప్గా మా పిల్లలు ఉన్నారనమాట కింద. నా బదులు పిల్లల్ని పెట్టేసి వచ్చేసాను నేను. సో కొంచెం బాధ అనిపించింది కాసేపు. పండుగ టైంలో నేను లేకపోయాను. నా చేతుల మీదుగా నేను వంటలు మామూలుగా ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి నా చేతుల మీద నేను వంటలు వండి తలిగకి ప్రిపేర్ చేసేవాళ్ళు. మా ఆయన తలిగి రెడీ చేస్తారు పూజకంతా. నేను చేసిన వంట నా చేతులారా నేను తలిగకి పెట్టేదాన్ని. అలాంటిది ఈసారి నాకు ఆ భాగ్యం కలగలేదని చెప్పేసి కొంచెం బాధ అనిపించింది. బట్ ఓకేలే అని చెప్పేసి ఇంకా మిద్దె పైన కూర్చునేసాను నేనైతే. సో పిల్లల్ని అయితే కింద పెట్టానమాట. ఏదైనా పెద్దమ్మకి హెల్ప్ కావాలంటే చేయండి నాన్న అని చెప్పి వెజిటేబుల్స్ కట్ చేసి ఇవ్వడం కానీ ఇంట్లో పనులు కానీ చేసి ఇవ్వండి అని చెప్పేసి పిల్లల్ని పెట్టేసి నేను మిద్దె పైకి అయితే వచ్చాను. ఇంకా కాసేపు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిన తర్వాత పిల్లలు కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళతో అట్లా ఫోటో షూట్స్ అని రీల్స్ అని కొన్ని చేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే కిందకి వచ్చేసానండి. నేను వచ్చేకి ముందు అంటే పెద్దలకి మొక్కడం ఇవన్నీ అయిన తర్వాత కిందకి వచ్చానులేండి. పెద్దలకి మొక్కి వాళ్ళందరూ కూడా తలిగా తిని అందరూ భోంచేసిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చాను నేను ఇంట్లోకి. ఇంకా ఇక్కడ పిల్లల దగ్గర అయితే వీడియో కొంచెం షూట్ చేయించాను అనమాట. అంటే నేను ఉండుంటే కింద మొత్తం డీటెయిల్గా బట్టలు పెట్టేది, తలిగ వేసేది ఇవన్నీ కూడా మీకు చూపించేదాన్ని. బట్ నేను లేను కాబట్టి ఇంకా పిల్లలకి గుర్తులేదనమాట, వీడియో షూట్ చేయాలన్న ఆలోచన వాళ్ళకి రాలేదు. సరే అని చెప్పేసి ఇంకా ఆ తర్వాత ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకు గుర్తొచ్చింది. అప్పటికే ఇక్కడ పెడతా మామూలుగా 5 తలుగులు లేదా 3 తలుగులు పెడతాం కదా, అవైతే తీసుకొని అందరూ కూడా తిన్నారంట. ఇంకా ఒకటి మాత్రం అక్కడ ఉండింది. సో అట్లీస్ట్ అదైనా తీసుకొని రండి, ఇట్లా మనం పెద్దలకి మొక్కినట్టుగా తెలియాలి కదా అని చెప్పేసి మా పెద్దమ్మాయి దగ్గర మొబైల్ ఇచ్చి పంపించాను. తనైతే పూజ రూమ్లో కొద్దిగా వీడియో తీసుకునింది. ఇంక ఇక్కడైతే మా మామగారి ఫోటోకి ఈ విధంగా పువ్వులన్నీ కూడా పెట్టేసి ఇట్లా పూజించుకున్నామండి. సో మామూలుగా ఫోటో తీసి అక్కడ పెట్టి కూడా చేసుకోవచ్చు, బట్ మేము ఇలాగే పెడతామన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకైతే ఇక్కడ అంత వంటలు అయ్యి అన్నీ కూడా పూజలు కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా అక్క వాళ్ళు ఇక్కడ సుగీలు ఏదో ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారనమాట, తినాలనిపించిందని చెప్పేసి. పాయసం అవన్నీ కూడా చేశారు, మీకు చూపిస్తానులేండి ఏమేమి వంటలు చేశారని చెప్పేసి. సో ఇక్కడైతే చూడండి, ఇది గుమ్మడికాయ తాలింపు అనమాట. సో గుమ్మడికాయ తాలింపు, ఆ తర్వాత ఇంకా రైస్, ఇది దోశ పిండిలేండి నైట్ది, ఇంకా రైస్, అలాగే సాంబారు, మునక్కాయ, వంకాయ, ముల్లంగి వీటన్నిటితో వేసి సాంబార్ చేసింది, పప్పు వేసి. అలాగే రసము, ఇంక ఇక్కడ పాయసము, పాయసం చాలా గట్టిగా ఉంది. ఇంకా ఇదన్నమాట మా ఇంట్లో లంచ్. అవన్నీ కూడా తినేసి నేనైతే ఏం తినలేదు, జస్ట్ అన్నం సాంబార్ తిన్నాను అంతే, నాకేం తినాలనిపించలేదన్నమాట. ఇంకా వెంటనే మేము ఒక 3 వరకేమో ఉన్నాము ఇంట్లో, 3 కాదు 3:30 వరకు ఉన్నాము.
రాహుకాలం ఉన్నిందనమాట ఆ రోజు. ఇంకా రాహుకాలం వెళ్ళిన తర్వాత మేము బయలుదేరామండి. 3:30 నుంచి 4:30 వరకు, 3 నుంచి 4:30 వరకు ఉన్నింది రాహుకాలం. అవన్నీ వెళ్ళాక ఆ తర్వాత బయలుదేరాం. ఎగ్జాక్ట్గా టైం గుర్తులేదు కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఒక 6 అట్లా అయిపోయింది. 6, 6:30 అయిపోయిందిలేండి. సో ప్రతి సంవత్సరం కూడా ఏంటంటే భోగి రోజు అలాగే మకర సంక్రాంతికి పెద్దలకి బట్టలు పెట్టి మొక్కే రోజు, ఆ 2 రోజులు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాము, అంటే మా ఇంట్లో ఉంటాము. అక్కడ నుంచి మళ్ళీ కనుమకి మాత్రం బట్టలు పెట్టేసిన మధ్యాహ్నం బయలుదేరి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయడం అయితే ప్రతి సంవత్సరం జరిగేదే అనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళు కూడా నేను ఒక్కదాన్నే కూతురు, సో నేను వెళ్ళకపోతే వాళ్ళకి పండగ జరిగినట్టు ఉండదు. ఇంక ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంట్లో నా బాధ్యత అనమాట ఇవన్నీ చేసుకోవడం కూడా. కాబట్టి రెండిండ్లు మిస్ అవ్వను అనమాట. ఎలాగో లక్కీగా ఒక 1 అవర్ జర్నీ అంత డిస్టెన్సే ఉంటుంది కాబట్టి దగ్గరే కదా. సో అక్కడ అన్ని పనులు చూసుకొని ఒక 2 డేస్ ఉంటాను. ఇంకా ఆ తర్వాత అంతా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో స్పెండ్ చేస్తారనమాట. నాకు ఎన్ని రోజులు నచ్చితే అన్ని రోజులు. అలాగే ఇంకా అప్పటికి అమ్మ వాళ్ళు చాలాసార్లు కాల్ చేశారు, బట్టలు పెట్టేశారా, అయిపోయిందా లేదా అని చెప్పి. సో ఇంకా రావుకాలం అవి ఉన్నాయని చెప్పి ఇంట్లోనే ఉండి ఒక 4:30కో 4కో బయలుదేరి అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే నైట్ మేమైతే పితికి పప్పు చేయమని చెప్పామన్నమాట. భోగి రోజు మామూలుగా చేసుకొని తింటాం కదా, బట్ మా అమ్మ చాలా బాగా చేస్తారు పితికి పప్పు సాంబార్ అయితే. అందుకని చెప్పేసి నేను రైస్ అలాగే పితికి పప్పు కావాలని అడిగాను. ఇంకా అవైతే చేసి అప్పలం కూడా చేశారనమాట. సో ఈరోజు అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే మకర సంక్రాంతి రోజు నైట్ అమ్మ వాళ్ళ ఇంట్లో మా డిన్నర్ అయితే రైస్, పితికి పప్పు, అప్పలం అనమాట. సో ఇంకా రేపైతే నాన్ వెజ్లు అవి ఉంటాయి కనుమ రోజు అనమాట. అంటే మామూలుగా భోగి అలాగే sankranti రెండు కూడా గ్రాండ్గా చేసుకుంటారు అత్తయ్య వాళ్ళ ఊర్లో. అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే భోగి అలాగే కనుమ గ్రాండ్గా చేసుకుంటారనమాట. సో రేపంతా నాన్ వెజ్లతో నిండిపోయి ఉంటుంది ఇల్లు. ప్రతి ఇంట్లో కూడాను రేపంతా మంచిగా చేస్తారు. అలాగే గోవులకంతా పూజలు చేసి తర్వాత ఊరేగింపు చేస్తారు. అంటే బాగుంటుంది మైలేరు టైప్లోనే, కాకపోతే మైలేరు కాదులేండి. సో అట్లా ఆవుల్ని తరిమి ఆవుల్ని కాసేపు అట్లా ఆడిపిస్తారనమాట. అవన్నీ కూడా రేపటి బ్లాగ్లో షేర్ చేస్తాను మీకు. అండ్ ఇంకా నైట్ అయితే ఇక్కడ తింటూ ఉన్నాము. నాకైతే బాగా ఆకలేసేస్తుంది, ఎందుకంటే అన్ని రకాల వంటలు చేశారు కానీ అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడాను వడలు కూడా చేస్తున్నారు. బట్ నేను ఒక 2 వడలేమో వేడివేడిగా తినేసి ఇంకా బయలుదేరేసామన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. ఇంకా ఇది నైట్ అండి. మేము తినేసి అయితే ఒక 9:30 10 వరకేమో మేల్కొని ఉన్నాము అమ్మతో మాట్లాడుకుంటూ. ఇంకా ఆ తర్వాత అయితే నేను వెళ్ళి పడుకునేసాను టయర్డ్గా ఉండి. ఇంకా నైట్ ఒక 12:30 1 o'clock వరకేమో మేల్కొని మరి కలర్స్ ఇక్కడ వేస్తూ ఉన్నారనమాట. ఇది నేను షూట్ చేసింది కాదు, మా పెద్దమ్మాయి బాంధవ్య అనమాట. అమ్మతో పాటు అంటే మామూలుగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తే మాత్రం నాతో అస్సలు పని ఉండదనమాట మా అమ్మాయికి. మా అమ్మతోనే పని అనమాట. అమ్మ పడుకుంటేనే తను పడుకుంటుంది అట్లా అనమాట. మా అమ్మ ఎక్కడ వెళ్తే అక్కడ తోకలాగా వెళ్తూ ఉంటుంది.
సో ఇంకా మా అమ్మ కలర్స్ వేస్తుంటే నేనే చెప్పాను అనమాట, ఎలాగో మేలుకొని ఉంటావు కదా నాన్న, అమ్మమ్మ ముగ్గులు వేసేటప్పుడు కొంచెం వీడియో షూట్ చేయని చెప్పేసి. సో నేను పడుకునేసిన తర్వాత ఒక 2 గంటల వరకేమో మేల్కొని ఉండి నైట్ అంతా ముగ్గులు వేశారంట వీళ్ళు. సరే అని చెప్పి ఇంక ఇక్కడ మా పెద్దమ్మాయి అయితే వీడియో షూట్ చేస్తూ ఉంది. అమ్మ అయితే ముగ్గు డీప్గా వేస్తూ ఉందన్నమాట. ఆ ముగ్గులన్నీ కూడా చాలా బాగా వేస్తారు మా అమ్మ అయితే, చాలా ఓపిక. కాకపోతే ఎక్కువసేపు కూర్చోవడం కానీ ఇవి అవ్వదన్నమాట. కాలు నొప్పి అలాగే నడుము నొప్పి ఉంది దానివల్ల. లేకపోతే ఇంకా మంచి మంచి ముగ్గులైతే వేస్తారు. మా అమ్మకి చాలా ఇష్టమైనవి ఒక 2 ఉంటాయన్నమాట. అవి ఏంటంటే పిల్లలకి హెయిర్ స్టైల్స్ వేయడం, జడ పెద్దగా ఉన్న వాళ్ళకి హెయిర్ స్టైల్స్ వేయడము, అలాగే ఇంకా ముగ్గులు వేయడం, ఈ రెండు కూడా మా అమ్మకి చాలా బాగా వచ్చనమాట. చాలా ఇంట్రెస్ట్ కూడాను అవి. ఇంకా ఫైనల్ లుక్ అయితే ముగ్గు ఇలా ఉంది. ఇదంతా చీకట్లో తీసిన వీడియో కాబట్టి మీకు కొంచెం డల్గా కనిపిస్తూ ఉంటుంది చీకటిగా. రేపు మార్నింగ్ అయితే మీకు ముగ్గులన్నీ కూడా ఎలా వేశారు, మొత్తం ఎన్ని ముగ్గులు వేశారు, కలర్స్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి ఓవరాల్గా అని చెప్పేసి మీకు రేపటి మార్నింగ్ వ్లాగ్లో షేర్ చేస్తానండి కనుమ రోజు. అండ్ ఇంకా ఇక్కడ ఇది మెయిన్ ఇంటి ముందు వేసిన ముగ్గు అనమాట. అస్సలు ఎక్కడా కూడా చుక్కలు పెట్టకుండా నార్మల్గా ఫ్లవర్స్ లాగా తిప్పేసి వేసేసింది అమ్మ. నాకైతే నిజంగా ఎంత బాగా నచ్చిందంటే ఈ కలర్స్ అన్నీ కూడా పెద్దమ్మాయి వేసిందంట లైట్గా, లేకపోతే అమ్మ వేసుంటే ఇంకా మంచిగా వేసేది. బట్ ముగ్గు చూడండి ఎంత బాగుందో. అలాగే ఇక్కడ ఒక లేడీ బొమ్మ కూడా వేస్తుంది చూడండి, పొంగల్ చేతిలో పెట్టుకుని ఉన్నట్టుగా. అసలు నిజంగా నాకైతే ఇవేమీ కూడా రావన్నమాట. అక్కడ వేసిన ఫ్లవర్స్ ముగ్గు అస్సలు రాదు నాకు. ఇక్కడ వేస్తున్న అమ్మాయి ముగ్గు కానీ నాకు అసలు పొంగల్ పాట వస్తుంది కదా, ఆ పాట కుండ వేయడం కూడా నాకు రాదు. అమ్మ అయితే ప్రతిదీ కూడా ఇంకా అది ఎక్కడైనా ఎవరింటి ముందరైనా ఏదైనా ముగ్గు వేశారంటే దాన్ని అట్లనే మనసులోనే మైండ్లో పెట్టేసుకొని ఇంటికి వచ్చి వెంటనే ఒక పేపర్లో గీసి పెట్టేసుకుంటుంది అనమాట. అంత పిచ్చి ముగ్గులు పిచ్చి మా అమ్మకి. ఇంకా ఈసారి ఎలాగైనా కొత్తగా వేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్లాన్ చేసుకుని ఉండి మరి పొంగలి కుండలు అలాగే ఇట్లా అమ్మాయి బొమ్మలు ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకొని అయితే మా అమ్మ ఇక్కడ వేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఫైనల్ లుక్ ఎలా వచ్చిందని చెప్పేసి అయితే మీకు రేపటి బ్లాగ్లో నేను షేర్ చేస్తాను, ఓకేనా? సో నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చి.